అందరికీ నమస్కారం. అమ్మవారి అలంకరణ, మోహిని అలంకరణ చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు. అమ్మవారిని చూస్తూ ఉంటే అలానే చూడాలనిపిస్తుంది. అంత అందంగా రెడీ చేశారు అమ్మవారిని. ఎంత అందంగా రెడీ చేశారంటే చాలా అద్భుతంగా చేశారు. ఉత్సవాలు కూడా చాలా అద్భుతంగా చేస్తారు. ఈరోజు అలంకరణ వచ్చేసి మోహిని అలంకరణ. ఈ అలంకరణలో రోజుకు ఒకటి వీడియో లెక్కన పెడతానండి మీకు. చూడండి, ఎంత గుడిని ఎంత అందంగా రెడీ చేశారంటే, పచ్చని తోరణాలు, చెట్లు, పక్కన ఆ నెమిళ్ళు, ఇంత చాలా అద్భుతంగా రెడీ చేశారు. ఈ వీడియోని మన కుటుంబీకులకు కూడా అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇంత అద్భుతంగా వచ్చిందంటే అంత అద్భుతంగా వచ్చింది వీడియోని. అమ్మవారి అక్కడ ఉండే గుడి పెద్దల్ని అందరినీ పర్మిషన్ తీసుకొని ఈ వీడియో తీయడం జరిగింది. ఈ వీడియో తీయడం వలన అందరూ అమ్మవారిని ఆదరించి అందరూ భక్తులందరికీ ఈ వీడియో చేరాలనేది నా అన్వేషణ. మీరు చూసే ప్రతి ఒక్క అమ్మవారి భక్తులైతే ఖచ్చితంగా అమ్మవారికి ఒక లైక్ వేసుకోండి. సబ్స్క్రైబ్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకంటే ఇంకైతే నేను అమ్మవారు దేవుళ్ళు విగ్రహాలు చూడండి, కృష్ణుడి విగ్రహం ఎంత అద్భుతంగా ఆ పూల తోటలో కృష్ణుని ఆ లీలల్లో చూడండి ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా రెడీ చేశారో. నేనైతే అక్కడికి వెళ్తానే కనీసం 2 గంటల సేపు ఆ గుళ్ళోనే అక్కడనే కాలక్షేపం చేశాను. ఎంత అద్భుతంగా రెడీ చేశారంటే అమ్మవారి పక్కన కృష్ణుడు, రాధ, గోపికలు ఎంత బాగా చాలా అద్భుతంగా చేశారో అమ్మవారికి. ఇక్కడ అయితే చూడండి సుబ్రహ్మణ్యం స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎంత ఆ గుడిలోనే మొత్తం అంతా చేసింది. ఇది వచ్చేసి ఈ వీడియో నిన్న అయితే తీయడం జరిగింది 7వ తేదీ. కానీ ఈరోజు అప్లోడ్ చేస్తున్నానంటే ఈరోజు కూడా ఇంకొక అలంకరణ చేశాడు. రెండు కలిపి పెడదామని అప్లోడ్ చేద్దామనేసి జరిగింది. ఈరోజు అయితే చెప్తాను, ఎండింగ్లో అమ్మవారిని కూడా చూపిస్తాను. ఖచ్చితంగా మీకు ప్రతిరోజు అలంకరణ, ఏ అలంకరణ అయినా కూడా వీడియో నేను పెడతాను. మీ అందరి ఆదరణ నా మీద ఉండాలని కోరుకుంటూ రాముల వారిని చూడండి ఎంత అద్భుతంగా చేశారో. కోదండ రామస్వామి, ఆంజనేయ స్వామి, అమ్మవారికి పూజ చేశారు ఇక్కడ. జాకెట్ బీట్లు పెట్టి మొత్తం 9 జాకెట్ బీట్లతో అమ్మవారికి పూజ అయితే జరిగింది. చాలా అద్భుతంగా చేశారండి ఇక్కడ పూజ. చాలా అయితే చాలామంది పార్టిసిపేషన్ చేస్తారు ఇక్కడ ఉండే భక్తులందరూ. ఇవంతా మీకు చూపించాలని నా అన్వేషణ. ఇక్కడ చూడండి కృష్ణావతారం, అమ్మవారు కృష్ణుడు అవతారంతో అవతారం అనేది చాలా అద్భుతంగా రెడీ చేశారు అమ్మవారిని. చూడండి, ఫ్రూట్ చేతిలో అయితే ఫ్రూట్ అయితే ఉంది. ఎంత అద్భుతంగా చేశారంటే మనసుని అక్కడే చాలా పీస్ ఆఫ్ మైండ్గా వదిలేసి అక్కడే అమ్మవారి కాలక్షేపం చేయాలని ఈరోజు కూడా అక్కడే 2 అవర్స్ అక్కడే స్పెండ్ చేయాల్సి వచ్చింది. చూడండి ఎంత అద్భుతంగా ఉంది అమ్మవారు. ఈరోజు అండి, ఈరోజు అలంకరణ 8వ తేదీ అలంకరణ చేశాను. చాలా అద్భుతంగా వచ్చింది. చూడండి, పూర్తిగా తీస్తాను వీడియోని. ఇక్కడ ఉండే పిల్లలు, పెద్దలు, ఆ స్వామివారి పూజ, ఆ మంత్రాలు అన్నీ చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు.
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం విద్య ఉద్యోగ వ్యాపార సౌభాగ్య సంతాన ధన కనక వస్తువాహన అభివృద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిత వాసవి కన్యక పరమేశ్వరీదేవి సంపూర్ణ అనుగ్రహత సిద్ధ్యర్థం శ్రీ వాసవి కన్యక పరమేశ్వరీదేవి.
ఈరోజే ఇంకొక అమ్మవారిని కూడా చూపిస్తాను లాస్ట్లో. చూడండి, అందరికీ పూజ చేపిస్తూ వాళ్ళ చేత అర్చన కూడా చేపిస్తున్నారు. వాళ్ళ చేతనే అమ్మవారి దగ్గర అర్చన చేపిస్తూ ఆ పూజ చేస్తుంటే మనసు చాలా అంటే చాలా తేలిగ్గా ఉంటుంది. ఎందుకంటే ఈ దసరా నవరాత్రులు కాబట్టి ఒక్కొక్క అవతారం ఒక్కొక్క రోజు రెడీ చేస్తారు. చూడండి, అమ్మవారు భద్రకాళి అమ్మవారు అండి. నోట్లతో డెకరేషన్ చేశారు అమ్మవారిని. ఈ అమ్మవారిని డెకరేషన్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. అది డెకరేషన్ చేసేవాళ్ళు ఎంత అదృష్టం అంటే అంత అదృష్టం ఉంటుంది. ఇంకా రేపటి నుంచి వీడియోస్ కంటిన్యూస్గా పెడతానండి అమ్మవారి అలంకరణ. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే కొట్టండి. మన పాత సబ్స్క్రైబర్లు అయితే వాళ్ళ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. పూర్తిగా వీడియో చూడండి, చూసి అమ్మవారి ఆదరణను మీ మీద ఉండాలని కోరుకుంటూ మీ చంద్రశేఖర్ Chitvel citizen నుంచి. జై భవానీ, జై భవానీ. అందరూ ఖచ్చితంగా వీడియోను చూస్తారని ఆశిస్తూ జై భవానీ, జై జై భవానీ, జై.